Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అంటే ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారికి ఒక అప్డేట్ వస్తే, కొత్త పింఛన్ల కోసం కూడా ఒక పద్నాలుగు వేల పింఛన్లను కొత్త పింఛన్లను కూడా మంజూరు చేసినట్లు మన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏ కేటగిరీ వాళ్లకు ఈ పింఛన్లు పంపిణీ చేస్తున్నారు, అలాగే మనకు ఇప్పటికే పింఛన్ తీసుకుంటున్నటువంటి వారికి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా మీకు సమాచారాన్ని అయితే అందిస్తాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల పంపిణీ అనేది పక్కాగా జరుగుతూ ఉందన్నమాట. మరి ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ప్రతి నెల కూడా పింఛను పొందుతూ ఉన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే మే నెల వరకు కూడా పింఛన్ల పంపిణీని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేయడం జరిగింది. మరి ఈ మే నెల వరకు కూడా పింఛన్లను పంపిణీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకి యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా మనకు పింఛన్లను పంపిణీ చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది. అలాగే మనకు కొత్త పింఛన్లను ఎప్పుడు ఇస్తారని చెప్పి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. అంటే దరఖాస్తు చేసుకోవడానికి ఎప్పుడు అవకాశం ఇచ్చి తర్వాత మనకు పింఛన్లను ఎప్పుడు పంపిణీ చేస్తారని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పింఛన్ల పంపిణీకి ఏర్పాట్లు అయితే చేసింది. అలాగే పాత పింఛన్లకు సంబంధించి అప్డేట్ కూడా వచ్చింది. మరి కొత్త పింఛన్లన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఒక్క కేటగిరీ వారికి ఈ పద్నాలుగు వేల ఎనభై నాలుగు మందికి పింఛన్లు అయితే ఇస్తూ ఉన్నారు. ఎవరికి ఇస్తారు ఏంటి అనే పూర్తి సమాచారాన్ని మీకు నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలు అయితే అందిస్తాను. దయచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే ఇప్పటికే పింఛన్ పొందుతున్నటువంటి వారంతా కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను నేను. దయచేసి మీరు ఎవరైనా సరే నాకు హెల్ప్ చేయాలి అనుకుంటే దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేయండి. స్కాన్ చేసి మీరు ఒక ఛాయ్ తాగే పైసల నుంచి మీరు సహాయాన్ని అయితే పంపించవచ్చు. పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ యొక్క సహాయాన్ని పంపించండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి మాలాంటి వారి కోసం తప్పకుండా ఒక పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అయితే పంపించండి. మరి మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా ఇప్పుడే ఇంకా మీరు హెల్ప్ చేయలేదు, దయచేసి ఇప్పుడే క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అయితే పంపించండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా వీడియో కింద కనిపిస్తూ ఉంది, వెంటనే దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ దోస్తులందరికీ కూడా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన telengana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్ తీసుకుంటున్న వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం రెండు అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా కొత్త పింఛన్ను ఒక పద్నాలుగు వేల మందికి మంజూరు చేస్తున్నట్లు మనకు ఆ యొక్క మంజూరుకు సంబంధించిన అనుమతి కోసం మంత్రి సీతక్క గారి సంతకం కూడా చేయడం జరిగింది. అలాగే ఇప్పటికే పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారందరికీ కూడా తనిఖీలు నిర్వహించి ఈ తనిఖీలలో భాగంగా ఎవరు పింఛన్లు అనర్హులని తేలుతారో వారి పింఛన్లన్నీ కూడా తొలగించేందుకు ప్రభుత్వం అయితే మనకు ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ముఖ్యంగా రాష్ట్రంలోని పెన్షన్ పంపిణీ అవకతవకలపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ ఉపాధి హామీ పథకం కనుక ఏ విధంగా సామాజిక తనిఖీ చేస్తారో అదేవిధంగా మనకు ఈ పెన్షన్లను కూడా సామాజిక తనిఖీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. పెన్షన్ పంపిణీ వ్యవస్థలో పారదర్శకత సాధించడం, అక్రమాలను అరికట్టడం లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది telengana రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఆసరా పెన్షన్ల ఆసరా పెన్షన్ పంపిణీ ప్రక్రియలో అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి లబ్ధిదారుల నుంచి ఫిర్యాదులు రావడంతో ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టడం జరిగింది. మరి ఇందుకోసం సామాజిక తనిఖీలను నిర్వహించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం telengana రాష్ట్రంలో నలభై నాలుగు లక్షల ఇరవై వేల మందికి పైగా ప్రజలకు ఆసరా మరియు చేయూత పెన్షన్లను ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. వీరిలో వృద్ధాప్య పింఛన్ తీసుకుంటున్నటువంటి వారు పదహారు లక్షల నలభై నాలుగు వేల మంది ఉంటే, వితంతు పింఛన్లు తీసుకుంటున్న వారు పదిహేను లక్షల ఎనభై ఐదు వేల మంది ఉన్నారు. ఇక దివ్యాంగుల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారు ఐదు లక్షల పదహారు వేల మంది ఉంటే, ఒంటరి మహిళలు ఒక లక్ష నలభై ఏడు నలభై మూడు వేల మంది, ఇక గీత కార్మికులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు వీళ్ళంతా కూడా మనకి ఈ జాబితాలో ఉండడం జరిగిందనమాట. మరి వీళ్ళంతా కూడా సాధారణ పెన్షన్ కింద వీరందరికీ కూడా రెండు వేల పదహారు రూపాయలు ఇస్తుంటే, ఇక మాలాంటి దివ్యాంగులందరికీ కూడా ప్రభుత్వం నాలుగు వేల పదహారు రూపాయలనైతే మంజూరు చేస్తూ ఉంది. మరి ఈ పింఛన్ల పంపిణీలో చాలా వరకు కూడా అవకతవకలు జరుగుతున్నాయని, మరి ఇటువంటి వాటన్నిటి కూడా నిర్మూలించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. తక్షణమే మనకు నివేదికలు సమర్పించి ఎవరైతే అర్హత లేకుండా పింఛన్ పొందుతున్నారో వారి నుంచి నష్టాన్ని రికవరీ చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం భావిస్తూ ఉందన్నమాట. ఇక పరిశీలనలు ప్రారంభించే ముందు మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులకు సదరు విధానంపై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం జిల్లాల వారీగా సమావేశాలు నిర్వహించనుంది. తద్వారా సమర్థవంతంగా అమలు చేయడం, వాస్తవ లబ్ధిదారులకు ఈ యొక్క పింఛన్ల నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ అవుతున్నటువంటి నలభై నాలుగు లక్షల ఇరవై వేల మంది పింఛన్దారులకు ప్రభుత్వం తనిఖీలు అయితే చేస్తుంది. ఈ తనిఖీల్లో కనుక ఎవరైనా సరే అర్హత లేకుండా అంటే అర్హత లేనటువంటి వారి పింఛన్లను తొలగిస్తారు. ఇప్పటికే పక్క రాష్ట్రంలో ఈ యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి అక్కడ కూడా ఇదే విధానాన్ని అవలంబిస్తూ ఉన్నారు. మరి ఇదే విధంగా ఇక్కడ కూడా మన తెలంగాణలో కూడా తనిఖీలు చేసి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే అర్హత లేకుండా పింఛన్లు పొందుతున్నారో అటువంటి పింఛన్లన్నీ కూడా తొలగించేసి నిజమైనటువంటి లబ్ధిదారులకు మాత్రమే పింఛన్లను పంపిణీ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టిందనమాట. మరి ఈ విధంగా చర్యలు చేపట్టి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ కొత్త పింఛన్లు పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి వారికి మరింత మేలు జరిగే విధంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పింఛన్ల పంపిణీలో ప్రభుత్వం ముందుకెళ్ళబోతుందన్నమాట. మరి ఈ విధంగా ఈ పింఛన్ల తనిఖీలు నిర్వహించి అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ కొత్త పింఛన్లను పంపిణీ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఖచ్చితంగా మీకు ఈ విధంగా పింఛన్ల పంపిణీని ప్రారంభించి దాని ప్రకారం ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పద్నాలుగు వేల ఎనభై నాలుగు మందికి కొత్త పింఛన్లను మంజూరు చేస్తున్నట్లు మన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు అయితే సంతకం కూడా చేశారు ఆర్థిక దస్త్రంపై. అంటే మంత్రి గారు మాట్లాడుతూ పరిపాలనా అనుమతులకైతే ఈ యొక్క పంపించాం ఆర్థిక శాఖకు, అక్కడ అనుమతి రాగానే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల ఎనభై నాలుగు మంది హెచ్ఐవి బాధితులు ఎవరైతే ఉన్నారో, అంటే హెచ్ఐవి ఎయిడ్స్ బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి రెండు వేల పదహారు రూపాయల చొప్పున పింఛన్ను పంపిణీ చేయబోతున్నట్లు మంత్రి సీతక్క గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి పద్నాలుగు వేల మందిని కలుపుకుంటే యాభై వేల మందికి పైగా హెచ్ఐవి ఎయిడ్స్ బాధితులకు ప్రతి నెల కూడా రెండు వేల పదహారు రూపాయల పింఛన్ను పంపిణీ చేయబోతున్నట్లు మంత్రి సీతక్క గారు తాజాగా ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్లలో ఎవరైతే మనకు ఒక పద్నాలుగు వేల మంది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని ఆ దరఖాస్తులను పరిశీలించి వారికి మాత్రమే ప్రస్తుతానికి అనుమతి అయితే ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ నెలలోనే వారికి రెండు వేల పదహారు రూపాయల పింఛన్ను వారి ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు మంత్రి సీతక్క గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక మిగిలినటువంటి వారికి పింఛన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారికి కూడా త్వరలోనే ఈ జూలై నెలలోనే నిర్ణయం తీసుకుని, ఎందుకంటే మరొక రెండు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలను పూర్తి చేయాలి రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ లోపు. మరి ఈ లోపే ఈ కొత్త పింఛన్లకు కూడా ముహూర్తం ఖరారు చేసి ఈ కొత్త పింఛన్లను పంపిణీ చేస్తారు. అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోమని చెప్పి పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే పింఛన్లను కూడా పెంచడం కూడా జరుగుతుంది. మరి ఈ నిర్ణయాలన్నీ కూడా ప్రభుత్వం తీసుకోబోతుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఇది చాలా పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హెచ్ఐవి బాధితులకు ఒక పద్నాలుగు వేల మందికి పింఛను మంజూరు చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మిగిలినటువంటి వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ, బీడీ కార్మికులు, నేతన్న, ఇట్లా అన్ని వర్గాల వారికి, గీత కార్మికులు వీళ్ళందరికీ కూడా మనకు పింఛన్ల పంపిణీకి ఆమోదం అయితే తెలపబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. దాని ప్రకారం మీకు కొత్త పింఛన్లను మంజూరు చేసి మీకు అందరికీ కూడా ప్రభుత్వం మేలు చేయబోతోంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త ఆసరా మరియు చేయూత పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.